V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మెదక్ జిల్లాకు సంబంధించి నాలుగు ముఖ్య అంశాలు: paddy procurement, monsoon preparedness, agriculture, అలానే ఇందిరమ్మ ఇండ్లు మరియు రాజీవ్ యువ వికాసం పథకాలకు సంబంధించి సమీక్షా సమావేశాన్ని నిర్వహించడానికి విచ్చేసిన ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి, అలానే స్థానిక మంత్రివర్యులు గౌరవనీయులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ దామే, నారాయణఖేడ్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారికి, గౌరవనీయులు ఎమ్మెల్సీ శ్రీ అంజిరెడ్డి గారికి, టీజీఐఐసీ చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జిల్లా కలెక్టర్లందరితో కూడా సమీక్షా సమావేశం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించి ఇప్పుడు ముఖ్యమైన అంశాలు ఏవైతే ధాన్య సేకరణ ఉన్నదో, అలానే మన రాష్ట్రంలో ఎర్లీ మాన్సూన్ ఆన్సెట్ అన్నది ఉంది. సో మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ మీద, అలానే ఇందిరమ్మ ఇండ్లు గ్రౌండింగ్ మీద, రాజీవ్ యువ వికాసం బెనిఫిషియరీ ఐడెంటిఫికేషన్ మీద కలెక్టర్లందరికీ కూడా దిశా నిర్దేశం చేయడం జరిగింది. అందరూ కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని పనిచేసే విధంగా కలెక్టర్లందరినీ కూడా పనిచేయమని కూడా చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి నేడు గౌరవ మంత్రివర్యులు ఈ సమీక్షా సమావేశం అన్నది నిర్వహించబోతున్నారు. సో ముందుగా కలెక్టర్ సిద్దిపేట గారిని దీని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.